ఏంటి చిన్నప్పటి నుంచి నేనేం అడగలేదు ఒక్కటే అడిగాను వెళ్ళి చేయండి పాత కొత్త బుల్లెట్లు అన్నా కిట్టుపొద లోపలికి వెళ్ళి చేయండన్న ఏయ్ నువ్వేంటి గన్ పట్టుకొని అంత పెద్ద బిల్డప్ ఇస్తున్నావ్ ఆయనేమో ఉహు ఆహా అంటున్నాడు అసలు ఏం జరుగుతోంది ఇక్కడ వెళ్ళన్నా వెళ్ళు అవును వాడేమో చెచీ అంటున్నాడు ఏం చేబోతున్నా వా డాన్ ఎనీ సీక్రెట్ hey నన్ను చూసి భయపడుతున్నావా భయపడదు see అసలు ఏం ఉంది పెట్టన్నా నాన్న ఏమా ఎవరైనా వచ్చారా నువ్వే వచ్చావు కలన్నమాట భయపడిపోయాను அம்மா ஏன் டேய் நீ போலாம். <Overlap/> ஆனா அவன் முதுபெட்டதும் முதுபெட்டதும்னு నాకు తెలియకుండా వచ్చి ముద్దు పెట్టావేంటి లేదు ఆ అమ్మాయి అంటుంటేను వెళ్ళండి మ్యాటరు హ్యాపీ బర్త్డే నాకెలా తెలుసు అనుకున్నావా మీ నాన్న చెప్పాడు బర్త్డే గిఫ్ట్ బాయ్ ఏ మా ముద్దు ముద్దు ఇంతవరకు అన్నయ్య ఎవరికి సారీ ఇవ్వలేదు ఫస్ట్ టైం నీకే ఇచ్చారు ఇప్పుడైనా అన్నయ్య మనసు అర్థం చేసుకో అవును నాకు తెలియకడుగుతాను ముద్దు ముద్దు అంటున్నావే ఆ అన్నయ్య ముద్దు గిద్దు పెట్టాడా

మన సూర్ని చంపేస్తారంటమ్మా ఎస్పీ గారు ఎక్కడ చేసుకుని వెళ్ళింది పిల్ల ఎందుకని బలవంతం చేసి చంపేశారయ్యా స్టీఫెన్ తో చేతులు కలపలేదని ఎస్పీ చేశాడు ఇదంతా వదలొద్దు సూర్యవాణ్ణి చంపేయి చంపేయి భగవా కొడుకుని ఎక్కడ ఉన్నాడు కనుక్కో ఏం చేస్తున్నావు పట్టుకుంటున్నా మీరే ఇలా చేస్తే ఎలా పట్టుకుంటే తప్ప తప్పు కదా ఓ పట్టుకుంటే తప్పు అప్పుడు రేప్ చేస్తే ఏం చేయాలి ఏంటి ఆ రేప్ చేస్తే ఏం చేయాలి రేప్ చేస్తే ఆ చంపేయాలి రేప్ చేస్తే చంపేయాలంట నువ్వు దిగిరా అన్నా రేప్ చేస్తే చంపాలా అవును కదా అన్న అన్న వాడి దగ్గరికి వస్తున్నాడు రానివ్వరా అన్నా వడుస్తున్నాడన్నా రాణిత్ని చేస్తావా స్టీఫెన్ నీ పక్కన ఉన్నాడని ఏమైనా చేస్తావా? ఎంతమంది అమ్మాయిలు రేపు చేస్తావురా? రా రా ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. టచ్ చేయరా. నీ ఒంట్లో దమ్ముంటే టచ్ చేయరా. టచ్ చేయ టచ్ చేయ టచ్ టచ్ చేయరా? టచ్ చేయరా? అమ్మాయిని చంపింది ఎవరు నీ ఇలా అడిగితే చప్పవు ఇప్పుడు చెప్పవు నిన్ను నేను చంపనురా నువ్వు చంపిన అమ్మాయితోనే చంపిస్తా ఎవరు ఎవరు చంపింది ఎవరురా చంపింది సార్ నమస్కారం సార్ ఆ అమ్మాయి చంపింది సార్ రైట్ అమ్మాయి చనిపోయింది ఎలా చంపిందిరా సార్ వచ్చి సార్ ఈతను చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ సార్ ఉండండి సార్ మేమందరం హ్యాపీగా డాన్స్ ఆడుతున్నాం సార్ ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది సార్ నువ్వే కదా నన్ను రేప్ చేసావని గన్ను తీసి పాట్ పాత్ పాట్ అని లేపేసి ఆయన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ సార్ ఏం సార్ మీరు ఇంకా డౌట్ గా చూస్తున్నారు గన్ చూడండి సార్ ఆ అమ్మాయి వేలు ముద్దలు ఉన్నాయి వాడి బాడీలో ఏమో బుల్లెట్స్ ఉన్నాయి చూసిన వాళ్ళు అందరూ ఉన్నారు బాగుంది నీ ఆట ఒర్రే అంటే కోపం వస్తుందిగా మామూలుగా పిలవాలంటే సూరి అని పిలు మర్యాద ఇచ్చి పిలవాలంటే సూర్ అన్న అని పిలువు మర్యాద తగ్గిందనుకో కట్ అయిపోతే ఎస్పీ చనిపోయాడని ఆవేశపడుతున్నారు ఒక్కసారి అమ్మాయి ఎలా చనిపోయిందో ఆలోచించండి ఆట మీకే అర్థం అవుతుంది మన మధ్య గొడవలెందుకు సూరీ జనం నీ పక్కనున్నారని చాలా ఎక్కువ చేస్తున్నావు దింపుతా సాక్ష్యాలతో నిన్ను పట్టుకోవడానికి కరెక్ట్ అయిన ఎస్పీని దింపుతా కరెక్ట్ అయిన ఎస్పీ అయితే జనం కోసం దింపు నా కోసం అయితే దమ్మున్న మగాడిని దింపు